హల్లెలూయా. ఒకసారి అందరూ చెప్దామా హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఈ శ్రేష్టమైన సమయంలో ఈ చల్లని సాయంకాల పూట మరి మీ అందరితోనూ కలిసి దేవుని నామాన్ని మహింపరచడానికి దేవాది దేవుడు నాకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాను. మరి ఎంతో భారముతో అనేకమైనటువంటి ఆత్మలను రక్షించాలని, మరి ఆత్మలను ఉజ్జీవింప చేయాలని వ్యయ ప్రయాసలు కోర్చి ఈ సభలను ఏర్పాటు చేసినటువంటి దైవజనులు యెహోషువ గారిని బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తూ ఉన్నాను. మరి నన్ను ఈ స్థలముకు రావడానికి ప్రోత్సహించినటువంటి దైవజనులు ప్రేమరాజయ్య గారిని బట్టి దేవుణ్ణి నేను స్తుతిస్తూ ఉన్నాను. అలాగనే వేదిక పైన ఉన్నటువంటి దైవజనులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి వందనాలను తెలియజేస్తూ ఉన్నాను. వేదిక ముందున్నటువంటి సేవకులు, అలాగే ప్రాముఖ్యంగా ఎంతో ఆసక్తితో వచ్చినటువంటి మీ అందరిని బట్టి దేవుని స్తుతిస్తూ మీ అందరికీ కూడా నా నిండు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఇప్పటి వరకు వీణులు విందైన సంగీతాన్ని అందించిన ఆర్కెస్ట్రా సోదరులను బట్టి కూడా దేవుని స్తుతిస్తూ ఉన్నాను. May God bless your ministry. ప్రియులారా, నా పేరు డాక్టర్ ఎం మధుకుమార్. నేను అంబేద్కర్ కోనసీమ జిల్లా, అంటే పా పూర్వపు తూర్పుగోదావరి తూర్పుగోదావరి జిల్లా, ఇప్పుడైతే అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నేను తెలుగు అధ్యాపకుడిగా పనిచేస్తూ ఉన్నాను. నా సాక్ష్యాన్ని మీతో క్లుప్తంగా పంచుకోవాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మాది రాజమండ్రికి సమీపంలో ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న గ్రామం. మా ఊరి పేరు కడియం మండలంలో వీరవరం అనే చిన్న గ్రామం అన్నమాట. మా గ్రామంలో చదువుకున్నటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పుడిప్పుడే అందరూ చదువుకుంటూ ఉన్నారు. మా నాన్నగారు మా ఊరిలో ఉన్నటువంటి లూథరన్ చర్చ్లో మరి ఆయన సిఆర్గా బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉండేవారు. సిఆర్ అంటే ఒకవేళ పాస్టర్ గారు అనుకోకుండా రాలేకపోయినా ఆ స్థానాన్ని ఆయన భర్తీ చేస్తూ ఉండేవారు. సేవకులు వచ్చినప్పుడు వారికి సహకారిగా మరి పరిచర్యలో ఏ పని ఉన్నా కానీ చేసేటువంటి పనిని సిఆర్ అని అంటారు లూథరన్ చర్చెస్లో. మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మా నాన్నగారు నమ్మకమైనటువంటి పరిచర్య సేవకులకు సహకరిస్తూ ఆయన ఉండేవారు. ఆయన చేసినటువంటి నిస్వార్థమైనటువంటి పరిచర్యను బట్టి మరి దేవుడు నన్ను మా తమ్ముణ్ణి ఆశీర్వదించాడు. నేను ఇందాక చెప్పినట్లుగా లెక్చరర్గా నేను పనిచేస్తూ ఉన్నాను. మా తమ్ముడు ఒక ఎంఎన్సి కంపెనీలో మేనేజర్గా ఆయన ఉండడానికి దేవుడు కృప చూపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. సాక్ష్యము అంటే కొంతమందికి సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటున్నారు అని అనిపిస్తూ ఉంటుంది, కానీ నేను కేవలం దేవుని యొక్క నామాన్ని మహిమపరచడం కొరకు మాత్రమే ఈ మాటలు నేను చెప్తా ఉన్నాను.
ఇప్పటి వరకు మీరెవరో నాకు తెలీదు, నేనెవరో మీకు తెలీదు. ఒక విచిత్రమైన పరిస్థితి ఏంటంటే, దాదాపు ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం యెహోషువ గారితో నేను మాట్లాడాను. నోవా ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన కార్యక్రమంలో అక్కడ ఒకసారి కలిసాము, అక్కడ సాక్ష్యాన్ని పంచుకున్నా. ఆ తర్వాత మరలా వీలు కుదరలేదు. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి మరలా ఈరోజు రావడానికి దేవుడు సహాయం దయచేశాడు. నేను ఎలా రావాలి అని అనుకుంటున్నటువంటి సందర్భంలో దేవుడు అన్నీ సమకూర్చారనమాట. సో ఈరోజు నేను రాలేకపోతేనేమయ్య గారు, రేపు కుదిరితే రేపు ఏమైనా అవకాశం ఇవ్వండి అని అన్నప్పుడు, లేదండి రేపు ప్రోగ్రామ్ ఆల్రెడీ ఫిక్స్డ్ అయ్యారు, మీరు ఎలాగైనా వచ్చేయండి అని మరి సేవకులు ఆదేశించినప్పుడు నేను ఎలాగైనా రావాలని అనుకున్నప్పుడు నాకు ప్రయాణ వసతి సక్రమంగా లేదు. నేనే బండి మీద ఇంకొక తమ్ముడిని వేసుకుని వచ్చేద్దామని అనుకుంటే నాకు ప్రేమరాజ్ అయ్య గారి తమ్ముడు జీవన్ వాళ్ళు, ప్రేమరాజ్ అయ్య గారి టీము సేవకు బృందం, మరి తమ్ముడు జీవన్ వాళ్ళు, అన్న మేము కారులో వెళ్తున్నాం, మీరు త్వరగా అక్కడ సిద్ధపడి వచ్చేస్తే మా మాతో పాటు మీరు కూడా వచ్చేద్దరు, కానీ అక్కడ మేము పరిచర్య చేయాలనుకుంటున్నామని మరి తమ్ముడు వాళ్ళు ముందుగా బయలుదేరారు. కానీ కారు కొంచెం కొవ్వూరు వచ్చిన తర్వాత ట్రబుల్ ఇవ్వడం వల్ల మరలా తమ్ముడు వేరే ఆల్టర్నేట్ కారు రప్పించి రావడంతో మేము కొంచెం ఆలస్యమయ్యాం. సో నేను అక్కడికి వచ్చేంత వరకు ఆ తమ్ముడోళ్ళు ఎవరో నాకు తెలియదు, నేను ఎవరో ఆ తమ్ముడోళ్ళకి తెలియదు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మీకు తెలియదు, సేవకులకి ఎవరికీ తెలియదు. కానీ మనమందరము కూడా క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి రక్త సంబంధులం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా, ఏ మతమైనా అందరూ కూడా దేవుని దృష్టిలో సమానులే. కాబట్టి దేవుడు పక్షపాతి కాదు. నన్ను ఆశీర్వదించినటువంటి దేవుడు ఇక్కడ కూర్చున్నటువంటి మిమ్మల్ని, మీ బిడ్డలను కూడా ఆశీర్వదిస్తాడు ఖచ్చితంగా. కాబట్టి విశ్వాసంతో మనం ఉందాం, విశ్వాసంతో దేవుని కార్యాలను మనము నమ్ముదాం. మా నాన్నగారు చేసినటువంటి పరిచర్య వల్ల నేను ఇలా ఉన్నానని నేను ధైర్యంగా విశ్వాసంతో నేను చెప్పగలుగుతూ ఉన్నాను. ఇక్కడ చాలామంది తల్లిదండ్రులు అయినటువంటి వారు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు. దేవుని పనిని నమ్మకంగా మీరు చేస్తే, దేవుని పరిచర్యలో మీరు నమ్మకంగా ఉంటే దేవుడు మిమ్మల్ని అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మా నాన్నగారు చేసినటువంటి ఆ పరిచర్యను దేవుడు జ్ఞాపకానికి తెచ్చుకున్నాడు. నన్ను మా తమ్ముడిని ఆశీర్వదించాడు. నా మొదటి సంపాదన ఐదు రూపాయలు, ఫైవ్ రూపీస్. నేను ఫోర్త్ క్లాస్ చదువుతున్నప్పుడు, అంటే సండే స్కూల్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటో, తల్లిదండ్రుల యొక్క పెంపకం విలువ ఏంటో చెప్పడం నా ఉద్దేశం. నా మొదటి సంపాదన ఐదు రూపాయలు. మా ఏరియాలో చెరుకు బాగా పండుతుంది. చెరుకును కొట్టేసిన తర్వాత ఆ వేస్టేజ్ అంతా కూడా దాన్ని తీసేస్తారు. మోడు ఏరడం అంటారు దాన్ని. కాల్ చేసిన తర్వాత మరలా నెక్స్ట్ పంటకు రెడీ చేయడానికి ఆ చెత్త అంతా కూడా అంటించేసిన తర్వాత దాన్ని క్లియర్ చేయడానికి చిన్న చిన్న పిల్లల్ని, నాకులాంటి వాళ్ళని, అంటే అప్పుడు ఆ సైజులో ఉన్నటువంటి వాళ్ళని ఆ పనికి పెడుతూ ఉండేవారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు నేను అక్కడ ఆ మోడ్లు అవన్నీ కూడా సపరేట్ చేస్తే ఆ రైతు మాకు ఐదు రూపాయలు ఇచ్చాడు. ఒళ్ళంతానేమో మసి మసి అయిపోయి ఉంది. సాయంత్రం అయ్యేసరికి నా కష్టార్జితం ఐదు రూపాయలు, ఐదు రూపాయలు ఏం చేసుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితి అనమాట. ఐదు రూపాయలకి అప్పుడు చాలా పప్పలు వచ్చేసాయి. నాలుగో తరగతిలో ఐదు ఐదు రూపాయలు అంటే చాలా ఎక్కువ సంపాదన కదా, అంటే ఈక్వల్ టు నాకు యాభై వేలా కనబడింది అనమాట. దాన్ని ఏం చేయాలో అర్థం కాక రకరకాల ప్లాన్లు, ఈ రూపాయితో ఇది కొనేసుకోవాలి, అర్ధ రూపాయితో ఇది కొనేసుకోవాలి, ఈ పావలాతో ఇలా కొనేయాలని ప్లాన్లు వేసుకుంటూ వచ్చాను. శనివారం ఆ రోజు నాకు బాగా గుర్తు. మా నాన్నగారు డ్యూటీ నుంచి వచ్చాడు. ఆయన ఒక ప్రైవేటు కంపెనీలో ఆయన ఆపరేటర్గా పనిచేస్తూ ఉండేవారు. మా నాన్నగారు వచ్చిన తర్వాత, ఇది నా మొదటి సంపాదన నాన్న, జస్ట్ నీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి ఏదో ప్రపంచాన్ని జయించినటువంటి వాడికిలాగా ఐదు రూపాయల కాగితం ఆయనకి చూపించాను అనమాట. వెరీ గుడ్, బాగా చేసావరా, రేపొద్దున సండే స్కూల్లో వేసేయి అన్నారు ఆయన. ప్రాణం విలవిల్లాడిపోయింది నాకు. ఇటు ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు ఒళ్ళంతా మసిరా చేసుకుని సంపాదించినటువంటి ఐదు రూపాయలు ఏం చేసేమన్నాడు ఆయన, చర్చిలో వేసే సండే స్కూల్లో వేసే అన్నప్పటికీ నా ముఖం మాడిపోయినటువంటి పెసరట్లాగా అయిపోయింది. నా బాధ ఆయనకు అర్థమైంది. దగ్గరికి తీసుకుని ఒకటే మాట అన్నాడు, మొదటి సంపాదన ఏదైనా కానీ దేవునిదేరా, ప్రథమ ఫలం దేవునిది. కాబట్టి నువ్వు నీకు ఇష్టం ఇవ్వడం నాకు నీకు ఇష్టం లేదని నాకు తెలుసు, కానీ నువ్వు ఇచ్చే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అన్ని విషయాల్లో నీకు చదువు బాగా వస్తుంది అని చెప్పి మా నాన్నగారు నాకు చెప్పారు. నాకు నా ఆ మాట నాకు ఇష్టం లేకపోయినా మా నాన్నగారి మాటకు లోబడి నేను ఐదు రూపాయలు తీసుకెళ్ళి దేవుని సన్నిధిలో నేను ఇచ్చాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, చిన్నప్పటి నుంచి మన పిల్లలకు ఇవ్వడం నేర్పిస్తే మన కుటుంబాల్లో ఆశీర్వాదాలు ఉంటాయి. దేవుని పరిచర్యలో సహకారిగా ఉండడం మనం నేర్పిస్తే మన జీవితాల్లో ఆశీర్వాదాలు ఉంటాయని మీకు తెలియచెప్పడం నా ఉద్దేశం ప్రియులారా. కాబట్టి దేవుడు నన్ను ఆశీర్వదించాడు. నాకు టెన్త్ క్లాస్లోను, ఇంటర్మీడియట్లోను, డిగ్రీలోను మంచి మార్క్స్ వచ్చినాయి. పీజీలో నేను డిస్టింక్షన్లో పాస్ అయ్యాను. యూనివర్సిటీలో థర్డ్ ర్యాంక్ నేను సంపాదించడానికి దేవుడు కృప చూపించాడు. సాధారణంగా నేను ఎక్కడ డిగ్రీతోనే ఆగిపోతానేమో అని చెప్పేసి అనుకున్నారు అందరూ. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి మా గ్రామంలోనే నేను అత్యున్నతమైనటువంటి చదువు చదవడానికి దేవుడు కృప చూపించాడు. నా qualification M A, M Phil, P H D and A P SET. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. కాబట్టి నేను పీజీ అయిన వెంటనే నేను ఖాళీగా ఉండడం ఇష్టం లేక మా నాన్నగారికి ఏదో విధంగా సహకరించాలని నేను మా కడియంలో ఉన్నటువంటి ఒక స్కూల్లో నేను జాయిన్ అయ్యాను. టీచర్గా, తెలుగు మాస్టర్గా నేను జాయిన్ అయ్యాను. నా మొదటి జీతం రెండు వేల ఐదు వందల రూపాయలు. ఉద్యోగిగా నేను అడుగుపెట్టిన తర్వాత రెండు వేల ఐదు వందల రూపాయల జీతం. సో రెండు వేల ఐదు వందల రూపాయల జీతం నా కవర్ చేతికి రాగానే నేను చాలా ఆనందంతో, ప్లానింగ్లు మామూలుగానే ఉంటాయి కదా, ఈ ఈ డబ్బులతో మా అమ్మకు బట్టలు కొనాలి, మా నాన్నగారికి బట్టలు కొనాలి, ఇప్పుడు వరకు వాళ్ళే నాకు కొన్నారు కాబట్టి ఈసారి నేను వాళ్ళకు కొన్ని సర్ప్రైజ్ చేయాలని చెప్పి నేను అనుకుంటూ వెళ్ళి మా నాన్నగారికి కవర్ ఇచ్చాను. ఏం జరిగి ఉంటుందో మీరు ఊహించగలరు, మొదటి అనుభవం ఉంది కాబట్టి. సో మా నాన్నగారు అదే డైలాగ్ చెప్పారు, ప్రథమ ఫలం ఏదైనా దేవుందే కాబట్టి. ఇది మాణిక్యాల మాస్టర్ అని మా గురువు గారు ఉండే ఉన్నారు. ఆయన లూథరన్ చర్చెస్ అన్నింటినీ కూడా ఆయన లీడ్ చేస్తూ ఉంటారు, ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ అనమాట. ఆయన మాకు వాక్యం చెప్పడానికి వస్తూ ఉండేవారు. ఆ మాస్టర్ వాక్యం చెప్పడానికి వస్తారు, మాస్టర్కి ఈ డబ్బులు ఇచ్చేసి దేవుని పరిచర్యలో మన సంఘ పరిచర్యలో ఆయన వాడతారు అని చెప్పేసి అన్నప్పుడు, చిన్నప్పుడైతే కనుక కొంచెం ఏమీ తెలియదు, కానీ కొంచెం పెద్ద అయిన తర్వాత కొంచెం బాధ ఎక్కువైందనమాట. కానీ మా నాన్నగారు నాకు ఏమీ ఎగ్జామ్షన్ ఏమి ఇవ్వలేదు, ఇచ్చేసేయమని చెప్పేసి అన్నప్పుడు దేవుని కృపను బట్టి ఇచ్చేసాను. ఇస్తే నువ్వు ఆశీర్వదించబడతావు అని ఒకే ఒక మాట చెప్పారు. ప్రియులారా నమ్మండి, రెండు వేల ఐదు వందల రూపాయల జీతంతో ప్రారంభమైనటువంటి నా ఉద్యోగ జీవితం మూడు నెలలు తిరగకుండా నేను ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మండపేటలో లెక్చరర్ పోస్టులు పడ్డాయని పేపర్ నోటిఫికేషన్ పడినప్పుడు నేను అప్లై చేయడానికి వెళ్ళాను. చాలామంది పోటీకి వచ్చారు, దానికి దాదాపు పది మంది పోటీకి వచ్చారు. అందరూ ఎమ్మెల్యే రికమెండేషన్లు, ఆ రికమెండేషన్లు రకరకాలైనటువంటివి తీసుకొచ్చారు. కానీ నాకు ఏ రికమెండేషన్ లేదు లోక సంబంధంగా. నన్ను అడిగాడు అనమాట ఒక ఆయన, ఎవరైనా ఎవరితో అన్న లెటర్ ఏం తీసుకొచ్చారా మీరు అని చెప్పేసి నన్ను అడిగితే లేదండి అని చెప్పాను. మరి ఎలా వస్తుందని అనుకున్నావు అంటే పైవాడు రికమెండేషన్ ఒకటే ఉందండి అని చెప్పేసి అని అన్నాను. ఒక పిచ్చోడిని చూసి ఎలా నవ్వుతారో అలా నవ్వారనమాట నన్ను అడిగినటువంటి వ్యక్తి. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని అవాంతరాలు ఎదురైనా, ఉదయం ఇంటర్వ్యూ జరిగింది, సాయంత్రం ఆరు గంటలకు రిజల్ట్స్ పెట్టారు. ఆ పది మందిలో మొట్టమొదటి పేరు నాదే ప్రియులారా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చిన్న చిన్న వాళ్ళు రికమెండేషన్ చేయలేదు అవతల వాళ్ళకి. ఆ ఏ ఆ లోకల్ ఎమ్మెల్యే, పదవిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు, తర్వాత చాలా పెద్ద వ్యక్తులు, వాళ్ళ ఇంటి పేరు కలిగినటువంటి వారికి ఆ పోస్ట్ ఇప్పించాలని వాళ్ళు ప్రయత్నాలు చేశారు. కానీ నా పక్షంగా వ్యాజ్యమాడి, నాకు నా పక్షంగా యుద్ధం చేసి అధికారులతో మాట్లాడి నాకు ఉద్యోగాన్ని ఇప్పించినటువంటిది దేవాది దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆరు వేల ఐదు వందల రూపాయల జీతం రెండు వేల ఐదు వందల నుంచి ఒకేసారి సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వెళ్ళిపోయిందనమాట. సో మొదటి జీతం వచ్చినప్పుడు కూడా మళ్ళీ సేమ్ అదే డైలాగ్, రెండు వేలు ఇవ్వడానికి పెద్దగా బాధ అనిపించలేదు, కానీ ఆరు వేల ఐదు వందలు ఒకేసారి మా నాన్నగారి కంటే చాలా ఎక్కువ జీతాన్ని సంపాది సంపాదించానన్నటువంటి గర్వం లోపల నాకు ఉండేదన్నమాట. మా నాన్నగారు నెలంతా కష్టపడుతూ వచ్చే జీతం ఎంతో నేను ఆయనకన్నా డబల్ పైన సంపాదించేస్తున్నాను నేను అని అనుకున్నాను. సో ఎక్కువ డబ్బులు కాబట్టి మా నాన్నగారు ఏదో ఖర్చు పెట్టమంటారేమో అని అనుకున్నాను. కానీ మరలా అదే చెప్పారు ఆయన, మొదటి ఫలం ప్రథమ ఫలం ఏదైనా దేవునిదే కాబట్టి ఇచ్చేసేయని చెప్పేసి అని అన్నారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నానంటే, మీ అయ్యగారితో నేనేం మాట్లాడలేదు, ఇక్కడ ఉన్నటువంటి సేవకులు కూడా నాకు ఎవరూ పరిచయం లేదు. ఇవ్వడం ద్వారా ఆశీర్వాదాలు ఎలా ఉంటాయో చెప్పడమే నా ఉద్దేశం. కాబట్టి సణుగు కొనకుండా, బలవంతంగా కాకుండా మన హృదయంలో నిశ్చయించుకున్నటువంటి దానిని దేవుని సన్నిధిలో హృదయపూర్వకంగా విత్తితే దేవుడు మనలను, మన కుటుంబాలను, మన పరిచర్యలను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ఆ జీతాన్ని కూడా అలాగనే దేవుని పరిచర్య కొరకు నేను ఇచ్చాను. యవనస్తులైనటువంటి వారికి నేను చెబుతా ఉన్నాను, నా జీవితంలో ఆశీర్వాదాలు ఇచ్చినటువంటి దేవుడు మీ జీవితాల్లో కూడా ఆశీర్వాదాలు ఇస్తాడు. నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నావో ఆ సంఘ సేవకునికి నీ మొదటి సంపాదన, అది ఏ ఉద్యోగమైనా సరే, ఏ వ్యాపారమైనా సరే, ఏ చిన్నదైనా సరే, నీ ప్రథమ ఫలం, నీ ప్రథమ సంపాదన ఏదైనా అది దేవుని యొక్క సొత్తు. కాబట్టి వారికి ఇస్తే గనక, సంఘములో విత్తితే గనక నువ్వు, నీ కుటుంబము, నీ ఉద్యోగము, నీ వ్యాపారము ఆశీర్వదించబడుతుందని నేను చెబుతా ఉన్నాను ప్రియులారా. కాబట్టి దేవుని యొక్క మహాకృపను బట్టి నేను ఆ ఉద్యోగంలో కొనసాగుతూ ఉన్నాను. నాకు మా నాన్నగారు ఒక టీవీఎస్ చాంప్ అనేటువంటి ఒక బండి ఉండేది. ఆ బండి మీద నేను కాలేజీకి వెళుతూ ఉండేవాడిని అనమాట. నాకు బైక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్, బైక్ మీద నడపడం, బైక్ మీద వెళ్ళడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటూ ఉండేది. కాబట్టి మా నాన్నగారిని బైక్ కొనమని చెప్పేసి నేను అడిగితే, దేవుణ్ణి అడుగు, సమయం వచ్చినప్పుడు దేవుడే ఇస్తాడు అని మా నాన్నగారు నాకు చెప్పారు. సరే అని ఆ బండి మీద నేను టీవీఎస్ చాంప్ మీద నేను వెళ్తూ ఉంటే మా కాలేజీకి నేను వెళ్ళే దారిలో మా స్టూడెంట్స్ కరెక్ట్గా నేను ఎవరో కూడా చూడకుండా నా బండి వచ్చేటువంటి టైంకి కరెక్ట్గా మిలిటరీ వాళ్ళు ఎలాగైతే కనుక తిరుగుతారో అలా ఇలా తిరిగి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పేవారు. మార్నింగ్ కరెక్ట్గా రెండు మూడు సార్లు అలాగే జరుగుతుంటే నేను ఆ ఉత్సుకత ఆపుకోలేక నేను అడిగాను అనమాట, ఒరే నేను వచ్చినప్పుడు మీకు ఎవరికీ తెలియదు కదా, కానీ కరెక్ట్గా నేను దగ్గరికి వచ్చినప్పుడు మిలిటరీ వాళ్ళు కొట్టినట్టుగా నలుగురు ఐదుగురు ఉండేవారు అనమాట సైకిల్ మీద. అందరూ కరెక్ట్గా ఒకేసారి సెల్యూట్ కొడుతున్నారు, ఎలా తెలుస్తుందిరా అని అంటే, మీరేమనుకోవద్దు మాస్టారు, రోడ్డు మీద మీ బండి చేసినంత సౌండ్ ఇంకే బండి చేయదు, మీరు కిలోమీటర్ దూరంలో ఉంటుండగానే మాకు తెలుగు మాస్టర్ వచ్చేస్తున్నారని మాకు అర్థమైపోతుంటుంది అని చెప్పేసి అనేవారు. మీరు ఎలా నవ్వుతున్నారో, మీరు నవ్వుతున్నారు కానీ నాకు మనసు అంతా అలా పిండేసినట్టుగా అయిపోయిందనమాట. సరే అంత బాధపడుతూ ఉంటే ఇంకొకడు అన్నాడు పక్క నుంచి, సార్ మీరేమనుకోకపోతే ఇంకో మాట చెప్పనా అన్నాడు. ఏంట్రా అన్నాను. మీరు ఆ బండి మీద వస్తుంటే కనుక ఎలక మీద వినాయకుడు ఎక్కినట్టుగా ఉందండి అన్నాడు. అది ఇంకా బాధ వచ్చేసింది అనమాట. మీరేమి అంత హైట్ ఉన్నారండి, అదేమో ఇంతే ఉంది బండి, మీ కాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది, ఆ బండి మీద మీరు ఎలా వస్తున్నారండి అసలు, మాకే చాలా బాధగా ఉందని చెప్పేసానంటే, సరే ఇంక నాకు బాధ ఎక్కువైపోయి మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి నాకు బండి కొంటావా కొనవా నాన్న అని చెప్పేసి నేను అడిగితే, ఒరే దేవుడు తగిన సమయం అంది ఇస్తాడు, నువ్వు కంగారు పడద్దు, దేవుడిని అడుగు అని చెప్పేసానంటే నాకెందుకో కొంచెం బాధ అని అనిపించింది. మా నాన్న నా మాట వినట్లేదు, ఆయన ఏం ప్రార్థన చేసుకోమని చెప్తున్నాడు, నేనేమో ఎందుకు మా నాన్నగారు బండి కొనట్లేదని చెప్పేసి నేను అనుకుంటూ ఉండేవాడిని. అంటే ఇది దేవుని చిత్తం కాదేమో అని నాకు అర్థం కాలేదు అప్పుడు. కానీ అయిష్టంగానే మా నాన్నగారు నా బాధను పడలేక బండి కొనుక్కోవడానికి ఆయన అనుమతి ఇచ్చారు. నేనేమన్నానంటే మా నాన్నగారితో, నాకు అప్పు ఇవ్వు నాన్న, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను కాబట్టి దాంట్లోంచి నేను కట్టేసుకుంటూ ఉంటాను, అప్పు ఇవ్వని చెప్పేసి నేను అడిగితే ఇంకటి వదిలేలా లేడని చెప్పి మొత్తానికి ఆయన బండి కొన్నారు. ప్యాషన్ ప్లస్ కొత్తగా వచ్చింది, రెడ్ కలర్. సో దాని మీద నాకు వచ్చినటువంటి కవిత్వం అంతా కూడా రంగరించేసి బైబిల్లో ఉన్నటువంటి కొటేషన్స్ అన్నీ ఎతికేసి నా బండి రెడ్ కలర్ ఉంటుంది కాబట్టి దానికి రత్నవర్ణుడు అని పేరు పెట్టేశాను. బ్లాక్ కలర్ ఉంటుంది కాబట్టి వెనకాల నల్లని దానినని నన్ను చిన్న చూపు చూడకడి, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, నా ప్రియుడు రత్నవర్ణుడు అనేటువంటి వాక్యాన్ని తీసుకుని దాని మీద డూమ్ మీద రాశానన్నమాట. మన క్రిస్టియన్స్కి అర్థమవుతుంది అది, కానీ మిగిలినటువంటి వాళ్ళకి తెలుగు మాస్టర్ ఏదో కవిత్వం రాస్తున్నారని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉండేవారు అనమాట. సరే, ఎవడి బాధ ఎలా ఉన్నా నాకు కావాల్సినటువంటి బండి నాకు వచ్చేసింది కాబట్టి రోజు ఆ బండి మీద తెగ తిరిగేస్తూ ఉండేవాడిని అనమాట. సాయంత్రం కాలేజీ అయిపోయిన తర్వాత అప్పుడు నేను యూనివర్సిటీలో ఎంఫిల్ జాయిన్ అయ్యాను. రీసెర్చ్ వర్క్ చేసుకోవడానికి రాజమండ్రి వచ్చి అక్కడ రాజమండ్రిలో కొంతసేపు వర్క్ చేసుకుని ధవళేశ్వరం రాజమండ్రి బ్యారేజ్ మీద నుంచి ధవళేశ్వరం బ్యారేజ్ మీద నుంచి ఇలాగో రౌండ్ వేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉండేవాడిని అనమాట. అంటే బండి నడపాలన్నటువంటి ఆసక్తి అలా ఉండేది. ఇలా సంతోషంగా జరుగుతున్నటువంటి సమయంలో రెండు వేల ఏడవ సంవత్సరం జనవరి పదకొండవ తారీఖున సాయంత్రం కాలేజ్ అయిన తర్వాత నేను బయలుదేరి ఇంటికి వస్తున్నటువంటి సమయంలో మా కాలేజ్ పక్కనే ఒక స్కూల్ ఉంటుంది, ఎంపీఎస్ స్కూల్ అని, మండపేట పబ్లిక్ స్కూల్ అని ఒక స్కూల్ ఉంటుంది. ఆ స్కూల్లో ఒక ఆర్టీసీ బస్సు అంత సైజు ఉన్నటువంటి బస్సులు వాళ్ళకి చాలా ఉంటాయి. ఒక బస్సు ఇలా వస్తుంది, నేను కాలేజ్ గేట్లో నుంచి నేను బయటకు వస్తూ ఉన్నాను. సో అతను వేగంగా వచ్చాడు, నేను వేగంగా వచ్చాను. సో మొత్తానికి నన్ను నా వెనకాల ఇంకో మాస్టర్ కూర్చుంటే కనుక బస్సు వచ్చి అతన్ని ఢీ కొడితే ఆ బండి మీద కూర్చున్నటువంటి ఆయన ఎగిరి పక్కన ఉన్నటువంటి డ్రైన్లో పడిపోయాడు. నేను మాత్రం ఆ బస్సు కిందకు వెళ్ళిపోయాను, బస్ చక్రాల కిందకు వెళ్ళిపోయాను. నేను బస్ చక్రాల కిందకు వెళ్ళిపోయినప్పుడు నా మీద నుంచి బస్సు వెళ్ళిపోయింది. ఆ క్లీనర్ చూసి ఎవరో బస్ కింద పడిపోయారని చెప్పేసానంటే అతను మళ్ళీ బ్రేక్ వేసి రివర్స్ చేసి మళ్ళీ వెనక్కి లాగాడు. అంటే ఒకసారేమో ఇలా వెళ్ళింది, ఇంకొకసారేమో వెనక్కి వచ్చింది. సో ఆ సమయంలో ఇంకా నేను చచ్చిపోయాను, అయిపోయింది నా పరిస్థితి అని అనుకున్నాను. టప్ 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 మన సౌండ్ వస్తూ ఉంటే ఇరుకులో ఉండి నేను చిన్న ప్రార్థన చేశాను, ప్రభువా నీ సేవకుడిని అయినటువంటి నన్ను కాపాడు, నాకు ఆయుష్నిస్తే నా జీవితకాల పర్యంతము నేను నీ సేవ చేస్తాను ప్రభా, ఎంత దూరమైనా వెళ్ళి నేను నీ సేవ చేస్తాను ప్రభా అని చిన్న ప్రార్థన ఆ ఇరుకులో ఉండి నేను నేను దేవునికి మొరపెట్టాను. నన్ను ఎవరు తీయడానికి బయటికి రావట్లేదు. కాలేజ్ దగ్గరలోనే అయింది కాబట్టి స్టూడెంట్స్కి ఒక నిమిషం ఒక నిమిషంలో తెలిసింది. వాళ్ళందరూ గబగబా పరిగెట్టుకుని వచ్చారు. ఆఫీసులో ఉన్నటువంటి మా కొలీగ్స్ వీళ్ళందరూ కూడా వచ్చి నన్ను బలవంతంగా ఈ రెండు చేతులు పట్టుకుని బలంగా లాగితే ఆ బస్ చక్రం కింద నుంచి నేను బయటకు వచ్చాను. నా బండి అప్పుడు యాభై వేలు సుమారు ఎంత పెట్టి నేను కొన్నాను. దాన్ని అమ్మితే ఐదు వేల రూపాయలు వచ్చింది పాత సామానుడికి, కొత్త బండి. అంటే ఎంత నుజ్జు నుజ్జు అయిపోయిందో మీరు ఊహించవచ్చు. కాబట్టి అంత భయంకరంగా ఆ యాక్సిడెంట్ జరిగింది. వెంటనే నన్ను ప్రక్కనే ఉన్నటువంటి లోకల్ ఎమ్మెల్యే గారి హాస్పిటల్ అంటారు, బిక్కిన కృష్ణార్జున చౌదరి గారి హాస్పిటల్లోకి నన్ను అక్కడికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు కనీసం నన్ను లోపల కూడా తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే నా బీపీ డౌన్ అయిపోయింది, ఇతనికి నడుము మీద నుంచి బస్సు ఎక్కేసింది కాబట్టి కొద్దిసేపట్లో ఇతను చనిపోతాడు అని వాళ్ళ ప్రగాఢమైనటువంటి నమ్మకం. మా నాన్నగారు కబురు పంపించారు. మా ఫాదర్ గబగబా మండపేట నుంచి, మా ఊరు నుంచి మండపేటకు పది కిలోమీటర్ల దూరం ఆయన వచ్చారు. ఆయన వచ్చేంత వరకు కూడా నన్ను అదే బయట ఆరు బయట అట్లాగనే ఉంచారు. నాకు కనీసం ఒక ఇంజక్షన్ కూడా చేయలేనటువంటి పరిస్థితి. నాకు తిమ్మిరి మీద ఏమీ తెలియట్లేదు అనమాట. ఒక సెలైన్ ఒకటి పెట్టినట్టు గుర్తు. మొత్తానికి తర్వాత నాకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, నేను ఎలాగో చనిపోతాను కాబట్టి మా నాన్నగారిని ప్రక్కకు తీసుకెళ్ళి ఆ స్కూల్ యాజమాన్యం వాళ్ళు, హాస్పిటల్ వాళ్ళు రేటు మాట్లాడుతున్నారట. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది, ఎంత కావాలో చెప్పండి, ఇంకా హోప్స్ లేవు, అనవసరంగా మరలా మనం ట్రీట్మెంట్ అనే అయిన డబ్బులు వేస్ట్ చేసుకునే దానికన్నా ఇలా ఎంతో కొంత మీకు లక్ష కావాలా రెండు లక్షలు కావాలా చెప్పండి అని చెప్పేసి మా నాన్నగారిని అడుగుతున్నారట. మా నాన్నగారు ఒకటే మాట చెప్పారట, నా దేవుడు సజీవుడు కనుక నా కొడుకును ఆయన బ్రతికిస్తాడు, మీరు ట్రీట్మెంట్ చేయించండి చాలు, ఇంకేమీ అవసరం లేదని చెప్పేసి మా నాన్నగారు అన్నారట. బ్రతికిలా లేడు, మేము చెప్తున్నాం, డాక్టర్లు ఏమి చెప్తున్నాం కదా, కాబట్టి ఏమనుకోవద్దని చెప్పేసి అన్నా, లేదండి హాస్పిటల్కి తీసుకెళ్ళండి, వైద్యం ప్రారంభించండి అని అంటే, ఈ లోపుగా స్టూడెంట్స్ అందరికీ నేనంటే చాలా బాగా ఇష్టం. నేను ఇరవై నాలుగు సంవత్సరాల వయసులోనే ఉద్యోగ జీవితంలోకి వెళ్ళాను కాబట్టి వాళ్ళు ఇంచుమించుగా నా ఏజ్ గ్రూపే కాబట్టి వాళ్ళతో పాటు సాయంత్రం నేను వాలీబాల్ ఆడుతూ ఉండేవాడిని, క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని. కాబట్టి వాళ్ళు సార్కి ఇలా యాక్సిడెంట్ అయింది, వీళ్ళు కావాలని డిలే చేస్తున్నారని హాస్పిటల్ తగలబెట్టేస్తామని చెప్పి వాళ్ళు గలాటా చేస్తే వాళ్ళు దానికి భయపడి రాజమండ్రి అపెక్స్ హాస్పిటల్కి ఫోన్ చేసి అక్కడి నుంచి అంబులెన్స్ రప్పించారు. నాకు యాక్సిడెంట్ ఇంచుమించుగా ఐదు ఆ ప్రాంతంలో జరిగింది. నేను రాజమండ్రి వచ్చేసరికి ఏడున్నర అంటే రెండున్నర గంటలు సుమారు అలా తాత్సారం జరుగుతూ ఉందన్నమాట. మొత్తానికి రాజమండ్రి అపెక్స్ హాస్పిటల్లోకి తీసుకొచ్చారు. డాక్టర్ భాస్కర్ చౌదరి గారు, మీకు తెలిసే ఉంటారు, డెల్టా హాస్పిటల్ కూడా ప్రస్తుతం ఆయనే లీడ్ చేస్తూ ఉన్నారు. ఆ భాస్కర్ చౌదరి గారు నా బాడీ అంతా కూడా ఎక్స్రేస్ తీయించారు. ఎక్స్రేస్ తీయిస్తే ఆయనకి కన్ఫ్యూజ్ అయ్యాడు, నిజంగా బస్ యాక్సిడెంట్ అయిందా అని చెప్పేసి మా నాన్నగారిని పిలిచి అడిగారట. అయిందని చెప్పేసి అని అంటున్నారండి అన్నారు. నిజంగా అయిందా మీరు చూసారంటే, లేదు నేను చూడలేదు, కానీ అక్కడ ప్రత్యక్షంగా చూసినటువంటి స్టూడెంట్స్ చెప్పారండి, ఒకసారి ఇలా ముందుకు వెళ్ళింది, ఇంకొకసారి ఇలా వెనక్కి వెళ్ళిందంటే, సరే మీరు బయట ఉండండి మరలా పిలుస్తానని చెప్పేసి ఆయన మళ్ళీ రీ ఎక్స్రేస్ తీయించారట. అంటే నా కాళ్ళు మళ్ళీ రెండోసారి ఎక్స్రేలు తీయించారట. ఆయనకి ఏంటంటే డౌట్ ఏంటంటే, నా ఎముకల్లో ఒక్క ఎముక కూడా విరిగిపోలేదు, ఆయన వాని ఎముకలన్నిటినీ కాపాడును, వాటిలో ఒక్కటి అయినను విరిగిపోదు అని ఈ పరిశుద్ధ గ్రంథం చాలా తేట తెల్లంగా చెబుతా ఉంది కీర్తనల గ్రంథంలో. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఒక్క ఎముక కూడా విరిగిపోలేదు. మా నాన్నగారిని పిలిచి ఆ డాక్టర్ గారు అడిగినటువంటి మాట, నువ్వు ఏ దేవుణ్ణి నమ్ముతావు? మొట్టమొదటి ప్రశ్న. మా నాన్నగారు చెప్పిన సమాధానం, నేను సిలువ వేయబడినటువంటి యేసుక్రీస్తుని నమ్ముతాను సార్ అని చెప్పేసి అన్నారట. అన్యుడైనటువంటి ఆ డాక్టర్ గారు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, మీ దేవుడు చాలా గొప్పోడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చప్పట్లు కూడా దేవుని నామాన్ని మహింపరుద్దాం ప్రియులారా. మీ దేవుడు చాలా గొప్పోడు, నీ కొడుకుల్లో నీ కొడుక్కి ఒక్క ఎముక కూడా విరిగిపోలేదు. నాకు డౌట్ వచ్చి రెండుసార్లు నేను ఎక్స్రే తీయమని చెప్పేసి చెప్పాను, ఒకవేళ రిపోర్ట్స్ ఏమైనా మారినాయేమోనని. కానీ ఒక్క ఎముక కూడా విరగలేదు. కానీ మో చెప్పు ఒకటి మాత్రం దానికి పెట్టల్లా అంటాం, దానికి ఉన్న లెగ్మెంట్ కట్ అయిపోయింది కనుక అది సైడ్ అయ్యింది కొంచెం. తర్వాత తొడ భాగం అంతా కూడా కమిలిపోయింది, బస్ ఎక్కడం వల్ల కమిలిపోయింది. కానీ ఒక్క ఎముక కూడా అతనికి విరగలేదు అని చెప్పి ఆయన సాక్ష్యం ఇచ్చాడు. వెంటనే మా నాన్నగారు మోకరించి బయట ఐసీయూ బయట ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఉదయం మెలకు వచ్చిన తర్వాత మా నాన్నగారు నా దగ్గరికి నవ్వుకుంటూ వస్తున్నారు. నవ్వుకుంటూ వచ్చి ఒక పక్క నుంచి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి, ఆనంద బాష్పాలు, ఇంకో పక్కనేమో ఆయన నవ్వుతూ ఉన్నాడు. నన్ను బలపరచడం కోసం మా నాన్నగారు అలా చెప్తున్నారేమో అని చెప్పేసి నేను అనుకున్నాను. చిన్న బాబు నీకు ఒక్క ఎముక కూడా విరిగిపోలేదంటరా అని మా నాన్నగారు చెప్తూ ఉంటే మా నాన్న భలే అబద్ధాలు ఆడేస్తున్నాడని చెప్పేసి నేను అనుకుంటున్నాను. నా కాళ్ళ చుట్టూ కాళ్ళకి పైనుంచి కింద వరకునేమో కట్లేసి ఉన్నాయి, ఒక్క ఎముక కూడా విరిగిపోలేదు అని అంటున్నాడు ఈయన. పటపట పటపని సౌండ్ వచ్చడం నా కళ్ళ నా చెవులారా నేను విన్నాను, ఒక్క ఎముక కూడా విరిగిపోలేదని చెప్పేసి ఈయన ఎలా చెప్తున్నాడు అని చెప్పేసి అంటే, రవి విన్సెంట్ గారని నా స్నేహితులు ఆంధ్ర యూనివర్సిటీలో మరి ఆయన ఇంగ్లీష్ ప్రొఫెసర్గా ఉన్నారు, మంచి పరిచర్య చేస్తాడు ఆయన. అదే సమయంలో ఆయన నన్ను చూడడానికి వచ్చారు, యాక్సిడెంట్ జరిగిందని. ఆయనేమో ఇంగ్లీష్ లెక్చరర్గా ఉండేవారు, నేనేమో తెలుగు లెక్చరర్గా పనిచేసేవాళ్ళం అదే కాలేజీలో. ఆయన నన్ను చూడడానికి వచ్చినప్పుడు, చూడండి సార్ మా నాన్నగారు ఇలాగ అబద్ధాలు ఆడుతున్నారు, నాకు ఒక్క ఎముక కూడా విరిగిపోలేదని చెప్పేసి అని అంటున్నారని అంటే, లేదు సార్ ఆ డాక్టర్ మాట్లాడినప్పుడు నేను కూడా పక్కనున్నాను, దేవుడు మీ పట్ల అద్భుతమైనటువంటి కార్యం చేశాడనంటే, ఎలా సార్ నేను దీన్ని నమ్మలేకపోతున్నానని అంటే, మీరు దేవుడిని అడగండి, దేవుడే మీకు చూపిస్తాడు, ఆయన మిమ్మల్ని కాపాడినటువంటి రీతి ఆయనే మీకు చూపిస్తాడని ఆయన చెప్పినప్పుడు నేను దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాను ప్రియులారా. ఆ మంచం మీద ఉండి నేను మొరపెడతా ఉంటే నాకు దర్శనం కనబడతా ఉంది. ఆ బస్సు అలాగా వస్తున్నప్పుడు స్లోగా వస్తున్నటువంటి సందర్భంలో నా బండి మీద నుంచి ఆయన ప్రక్కకు పడిపోవడం, నేను బండితో సహా కిందకు వెళ్ళిపోవడం, నా బండి మీద నుంచి నా కాళ్ళ మీద నుంచి ఆ బస్ చక్రం ఎక్కుతున్నప్పుడు నా కాళ్ళకి ఆ బస్ చక్రానికి మధ్య రెండు గాయపడినటువంటి హస్తాలు ఇలా అడ్డు పెడుతూ ఉంటే రక్తం పస్పస్మని బయటికి చిందుతూ ఉందన్నమాట. అప్పుడు నాకు అర్థమైంది, నేను పొందాల్సినటువంటి శిక్షను నాకు బదులుగా ఆయన పొందాడు, నేను చిందించాల్సినటువంటి రక్తాన్ని నాకు బదులుగా ఆయన చిందించాడు. నేను రత్నవర్ణుడు అని పేరు పెట్టుకున్నటువంటి నా బండి ఆ రూపంలో కూడా దేవుడు నా కొరకు నుజ్జు నుజ్జుగా మారిపోయాడని నాకు అర్థమైంది ప్రియులారా. కాబట్టి దేవుడు చేసినటువంటి మేళ్లను మీ అందరి జీవితంలో నేను మీ అందరికీ జ్ఞాపకాన్ని తీసుకొస్తా ఉన్నాను. యథార్థమైనటువంటి పరిచర్య చేసినటువంటి నా తండ్రి పరిచర్యని దేవుడు ఆశీర్వదించాడు. నా తండ్రి చేసినటువంటి ప్రార్థనను అంగీకరించాడు. ఇంకో పక్క నా తల్లి మా మా సంఘస్థులు, రూపాంతర లూథరన్ దేవాలయ సంఘస్థులు వీరవారం వాళ్ళందరూ కూడా ఆ రాత్రి నాకు యాక్సిడెంట్ జరిగిందన్నప్పుడు అందరూ కూడా మరి కన్నీరు కారుస్తూ మందిరంలో మొరపెట్టినప్పుడు దేవుడు అందరి ప్రార్థన, మరి ఇలాంటి సేవకులు అందరూ చేసినటువంటి ప్రార్థనను దేవుడు అంగీకరించి ఈ రోజున సజీవుడిగా మీ మధ్య నేను రావడానికి దేవుడు కృప చూపించాడు. నేను నడుచుకు నడుచుకుంటూనే కొంచెం ఆలస్యమైందని పరుగు పరుగున పరుగు పరుగున మీ దగ్గరికి నేను వచ్చాను. ఇప్పటికీ చాలామందికి డౌట్ ఏంటంటే నా కాళ్ళలో రాడ్స్ ఉన్నాయేమో అని చెప్పేసి నేను అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క మహాకృపను బట్టి అసలు ఒక్క ఎముక కూడా విరిగిపోలేదన్నమాట. కాబట్టి దేవుడు నా ఎముకలన్నింటినీ ఆయన కాపాడాడు. నా కాళ్లను లేడి కాళ్ల వలె చేశాడు. ఉన్నతమైనటువంటి స్థలముల్లో నేను నడవడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. దేవుడు ఆశీర్వదించాడు. ఆరు వేల ఐదు వందల రూపాయల జీతంతో ప్రారంభమైనటువంటి నా జీవితం ఇప్పుడు ఇంచుమించుగా అరవై రెండు వేల రూపాయలు నేను అందుకుంటూ ఉన్నాను. దేవుని యొక్క మహా కృపను బట్టి రీసెంట్గా మాది పర్మనెంట్ అయిపోతే కనుక లక్ష ఇరవై వేలు కూడా అయిపోద్ది అనమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. డబ్బు ఎంత వస్తుంది, ఎలా వస్తుంది అనేటువంటిది అనవసరం. యథార్థంగా నమ్మకంగా దేవుని పరిచర్యను మనం చేస్తే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడు. నాకు వచ్చినటువంటి సంపాదనలో మ్యాక్సిమం నా కుటుంబ అవసరాల తర్వాత దేవుని పరిచర్య కొరకు నేను దాన్ని వినియోగిస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి ఒక అద్భుతమైనటువంటి మందిరాన్ని మా సంఘస్థులందరి సహకారంతో, శ్రమదానంతో, ఎవరి దగ్గర అడగకుండా, గ్రామీణ ప్రాంతాల్లో సాధారణంగా మందిరం కడుతుంటే వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి డొనేషన్స్ అడుగుతూ ఉంటారు. మేము అలా అడగకూడదని ఒక తీర్మానం తీసుకున్నాం. దాదాపు రెండున్నర సంవత్సరాల సంఘమంతా కూడా ప్రతిరోజు రాత్రిపూట ఉపవాసం ఉండి ప్రార్థన చేసాం. ప్రతిరోజు అక్కడ రాత్రిపూట వచ్చి శ్రమదానం చేస్తూ పనులు చేస్తూ ఉండేవారు. సో దాదాపు నలభై నలభై లక్షల రూపాయలు ఖరీదైనటువంటి చర్చిని దేవుడు నిర్మించడానికి దేవుడు కృప చూపించాడు. కాబట్టి యథార్థమైనటువంటి రీతిలో మీ బిడ్డలు మీరు పెంచగలిగితే, యథార్థమైనటువంటి రీతిలో మీ పిల్లల్ని దేవుని సన్నిధిలో పెంచడానికి మీరు నేర్పిస్తే వాళ్ళు ప్రయోజకులు అవుతారని నేను తెలియపరుస్తూ ఉన్నాను. మా నాన్న నాకు ఏది కావాలన్నా ప్రార్థన చేయాలని చెప్పేసి అన్నాను కదా, అలాగనే నేను మా పిల్లలకి, నాకు ముగ్గురు పిల్లలు, మా తమ్ముడికి ముగ్గురు పిల్లలు, మేమందరం ఒకే ఇంట్లో ఉంటాం మేము. అయితే మా పిల్లలు వచ్చి కారు కావాలి నాన్న, సరిపోవట్లేదు కదా మనకు బళ్ళు మీద వెళ్ళడానికి, కారు కావాలి నాన్న అని చెప్పేసి నన్ను అడిగితే మా నాన్నగారు చెప్పినటువంటి డైలాగ్ నేను వాళ్ళకి చెప్పాను అనమాట. నీకు ఏది కావాలన్నా ఇచ్చేటువంటిది నేను కాదు, దేవుడే. కాబట్టి దేవుణ్ణి మీరు అడగండి అని అంటే, మా చిన్నబ్బాయి వాడు థర్డ్ క్లాసు చదువుతున్నాడు. వాడికి మా ఇంటికి వచ్చినటువంటి పేపర్లో కారు బొమ్మ కనపడితే ఆ కారు బొమ్మ కట్ చేసి వాడు మేము ప్రార్థన చేసుకునేటువంటి ప్లేస్లో స్టిక్ చేసి వాళ్ళందరూ సండే మా మా పిల్లలందరూ కూడా ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. నేను నవ్వుకున్నాను, నిజంగా చెప్తున్నాను, నాకు విశ్వాసం లేదు ఆ విషయంలో. నాకు సరే వాళ్ళు ఏదో పెట్టుకున్నారు ప్రార్థన చేసుకుంటున్నారని చెప్పేసి అంటే, వాళ్ళ ప్రార్థన ఎంత బలమైందని అంటే ఆ ప్రార్థన చేయడం మొదలుపెట్టిన తర్వాత విత్ ఇన్ వన్ మంత్లో మా తమ్ముడు అప్పుడు గుంటూరులో పనిచేసేవాడు. వాళ్ళ వైఫ్కి గవర్నమెంట్ జాబ్ వచ్చినటువంటి కారణం చేత దానికి రిజైన్ చేసి ఇక్కడికి వచ్చి వేరే కంపెనీలో జాయిన్ చేస్తే జాయిన్ అయితే ఆ కంపెనీ వాళ్ళే వీళ్ళు ఏ రెడ్ కలర్ కార్ అయితే కనుక అంటించారు అదే రెడ్ కలర్ కారు కొనిచ్చేశారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి విశ్వాసంతో అడిగితే, నిజంగా నా దగ్గర పది రూపాయలు కూడా లేవు అప్పుడు. కారు కొనడానికి జస్ట్ కొటేషన్ వేయించడానికి మేము వెళితే కొన్ని డబ్బులు వేసుకుని మేము బయలుదేరాం. మా ప్రక్కనే మా మాధవరాయుడుపాలెం అనేటువంటి ఒక విలేజ్ ఉంటుంది, అక్కడ చర్చ్ ఓపెనింగ్ అయితే ఆ జేబులో ఉన్నటువంటి డబ్బులన్నీ అక్కడ వేసేసాం. తర్వాత కారు కొటేషన్ తీసుకోవడం కోసం అక్కడికి వెళ్తే మా ఫ్రెండ్ వస్తానని చెప్పేసి టీ తాగడానికి బయటకు వచ్చాము ఆ షాప్ దగ్గర. వాడి కోసం వెయిట్ చేస్తుంటే ఆ టీకి డబ్బులు ఇవ్వడానికి కూడా మా దగ్గర లేవు. అంటే మొత్తం అన్ని కూడా మందిరంలో విత్తేసాము. మా తమ్ముడు పక్కపక్క నవ్వాడు అనమాట, ఇలా జేబులు వెతుక్కుంటుంటే రూపాయి కూడా కనపడట్లేదు, పది రూపాయలు టీకి ఇవ్వడానికి లేవు, ఇన్ని ఇన్ని పది లక్షల రూపాయలు కారు ఎలా వచ్చేస్తుంది అనుకుంటున్నావు అని అంటే దేవునికి అసాధ్యమైనది ఏది లేదురా అని చెప్పేసి నేను అన్నాను. సో దేవుని యొక్క మహాకృపను బట్టి నేను వైట్ కలర్ కారు కొంటానేమో ఎప్పుడైనా భవిష్యత్తులో అని అనుకునేవాడిని. కానీ మా అబ్బాయి ఏ కలర్ కారు అయితే కనుక కట్ చేశాడో అదే కలర్ కారు దేవుని యొక్క మహాకృపను బట్టి మా ఇంటి ముందు ఉంది. ఆ కారులో రావాలి యాక్చువల్గా ఈరోజు, బట్ ఈరోజు అది వేరే పని మీద వెళ్ళింది. దేవుడు నాకు తమ్ముడు జీవన్ అండ్ ఆ సేవకుల బృందాన్ని దేవుడు నాకు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియులారా, నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు అన్యాయస్తుడు కాదు. మీరు గనక నమ్మకమైనటువంటి పరిచర్య చేస్తే, యథార్థంగా దేవుని సన్నిధిలో నిలబడితే, యథార్థంగా సేవకులకు మీరు సహకరిస్తే మిమ్మల్ని, మీ బిడ్డల్ని, మీ బిడ్డల బిడ్డల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆలస్యమైంది కనుక దయచో మన్నించండి. ఈ శ్రేష్టమైనటువంటి సమయాన్ని ఇచ్చినటువంటి దైవజనులకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. May God bless your ministry sir.
Thank you. అందరూ చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహింపరచుకుందాం.